Repu budhavaram rahasyanga uppu avalatho ఈ చిన్న పరిహారాన్ని పాటించండి. తీరని ఆర్థిక సమస్యలు, అప్పుల బాధల నుండి బయటపడగలుగుతారు. డబ్బు అనేది మీ వెంటే ఉంటుంది. మీపై, మీ ఇంటిపై, మీ డబ్బుపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోతుంది. నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవడానికి ఉప్పు అనేది బాగా ఉపయోగపడుతుంది. ఉప్పు అంటే శాస్త్రపరంగా ఎంతో మంచి ప్రాముఖ్యతను పొంది ఉన్నది. పరిహార శాస్త్రపరంగా ఉప్పుకి చాలా ప్రాధాన్యత ఉంది. అలానే ఆవాలు కూడా ఒక వ్యక్తికి ఉన్నటువంటి దిష్టిని తొలగించడానికి ఎంతో బాగా ఉపయోగపడతాయి. ఆవాలు అనేవి నల్ల రంగులో ఉంటాయి. అలానే పసుపు రంగు ఆవాలు కూడా ఉంటాయి. ఈ పరిహారానికి మీరు నలుపు రంగు ఆవాలను అయినా వాడవచ్చు, పసుపు రంగు ఆవాలనైనా వాడుకోవచ్చు. ఈ పరిహారం చేయడం వల్ల మీ ఇంటికి ఏదైతే చెడు శక్తి వచ్చి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చొని లక్ష్మీదేవిని రానివ్వకుండా ఆ దుష్టశక్తి అడ్డుపడుతుందో ఆ దుష్టశక్తిని ఈ పరిహారం వల్ల తొలగించుకోవచ్చు. చాలామంది ఎంతో కష్టపడి ఎంతో పనిని చేస్తున్నప్పటికీ తగిన ఫలితం అనేది రాక చాలా కష్టపడుతూ ఉంటూ ఉంటారు. మనం కొంచెం సంపాదించినా సరే వారి అంటే ఇతరుల కన్ను, చెడు దృష్టి అనేది మనపై, మన డబ్బుపై పడుతూ ఉంటుంది. అలా చెడు దృష్టి అనేది ఎవరిదైతే పడిందో ఆ దృష్టి వల్ల మనం సంపాదించడం డౌన్ అయిపోతూ ఉంటాము. అంతేకాదు, మనం సంపాదించిన సొమ్ము ఏదో రకంగా ఖర్చయిపోతూనే ఉంటుంది. అలానే మళ్ళీ ఆరోగ్య సమస్యలు రావటం మొదలవుతాయి. సంపాదించిందంతా హాస్పిటల్స్లో పెట్టడం ఇదే పరి పనిగా కొనసాగుతూ ఉంటుంది. మనం సంపాదించింది సరిపోక అప్పులు కూడా చేయవలసి వస్తుంది. ఇక ఆ అప్పుని తీర్చాలి అంటే ముప్పు తిప్పలు పడవలసి వస్తుంది. మరి ఇలా ఇలాంటి దుష్టుల ప్రభావం, చెడు కన్ను మనపై, మన డబ్బుపై పడినప్పుడు ఆ దుష్టశక్తి ప్రభావాన్ని దీనినే నరదృష్టి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. మరి ఇలాంటి చాలా భయంకరమైనటువంటి నరదృష్టి తొలగించగల శక్తి కలిగి ఉన్నది ఈ ఉప్పు. ఉప్పుతో చేసే పరిహారాలు చాలా బాగా సిద్ధిస్తాయి, మంచి ఫలితాన్ని కూడా తెచ్చిపెడతాయి. ఉప్పు అనేది శాస్త్రపరంగా, సైన్స్ పరంగా ఎంతో గొప్పదిగా ప్రూఫ్ అయినది. కానీ ఈ పరిహారానికి తప్పనిసరి దొడ్డు ఉప్పుని మాత్రమే వాడాలి. దొడ్డు ఉప్పుకి మాత్రమే కష్టాలను తొలగించే శక్తి ఉంటుంది. అంటే నెగటివ్ ఎనర్జీని తొలగించే శక్తి అధికంగా ఉంటుంది.
దొడ్డుప్పు అంటే రాళ్ళ ఉప్పు అని అర్థం. అయితే మరి శాస్త్రపరంగా దొడ్డుప్పుకి అంతటి ప్రాముఖ్యత ఎందుకు ఉంది అంటే, మనకు శాస్త్రాలు దీని గురించి ఏం వివరిస్తున్నాయి అంటే, దొడ్డుప్పు అనేది సముద్రం నుండి వస్తుంది. అలానే లక్ష్మీదేవి కూడా క్షీరసాగర మదనం జరిగాక సముద్రం నుండే ఉద్భవించింది. అందుకే లక్ష్మీదేవికి దొడ్డుప్పుకి చాలా దగ్గరి సంబంధం ఉంటుంది. ఈ ఉప్పుతో ఎలాంటి పరిహారాలు చేసినా సరే మంచి ఫలితం అనేది వస్తుంది. ఆర్థిక కష్టాల నుండి తొలగించే శక్తి దొడ్డుప్పుకి చాలా ఉంటుంది. అందుకే దొడ్డుప్పుతో పరిహారాలు చాలా బాగా సిద్ధిస్తాయి, మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. దొడ్డుప్పు అనేది గాలిలో ఉండే చెడు దుష్టశక్తిని లాగేసుకుంటాయి. అంతేకాదు, దొడ్డుప్పు అనేది నకారాత్మక శక్తిని తొలగిస్తాయి. మనకు ప్రతికూలంగా ఉండే శక్తులను అనుకూలంగా మారుస్తాయి. దొడ్డుప్పు అనేది చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. దృష్టి దోషాన్ని తొలగించగల శక్తి ఉంటుంది. నకారాత్మక శక్తిని తొలగించే శక్తి కూడా అధికంగా ఉంటుంది. అలానే మన డబ్బుపై ఉన్నటువంటి చెడు నెగటివ్ ఎనర్జీని కూడా తొలగించే శక్తి అధికంగా ఉంటుంది ఉప్పుకి. అలానే మనకు ఎక్కువగా సంపాదన పెరగాలి అన్న, డబ్బు ఎప్పటికీ మన చేతిలో ఉండాలి, నిలవాలి అన్నా సరే మనకు మొదటిసారిగా జీతం వచ్చినప్పుడు ఆ జీతంతో మొదటిగా దొడ్డుప్పుని కొని తెచ్చుకోవాలి. అలా తెచ్చుకుంటే గనక డబ్బులు అనేవి అధికంగా రావడానికి ఉపయోగపడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం చాలా సులువుగా కలుగుతుంది. కాబట్టి దొడ్డుప్పుని ముందుగా కొని తెచ్చుకోవాలి. మరి రేపు budhavaram రోజు uppu avalatho ఏమి చేయాలి అంటే, ముందుగా ఒక మట్టి పాత్రను కానీ లేదా గాజు పాత్రను కానీ తీసుకోండి. అందులో నిండుగా దొడ్డుప్పుని వేయండి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారానికి మీరు వాడవలసింది గాజు పాత్ర కానీ లేదా మట్టి పాత్రను కానీ వాడాలి. అలానే ఈ పరిహారానికి వాడే ఉప్పు అనేది ఖచ్చితంగా రాళ్ళ ఉప్పు అయి ఉండాలి, అదే దొడ్డుప్పు అయి ఉండాలి. కానీ మీరు సన్నపు ఉప్పుతో ఈ పరిహారాన్ని చేస్తే మీరు ఊహించిన ఫలితం రాకపోవచ్చు. అందుకే ఖచ్చితంగా దొడ్డుప్పుతోనే ఈ పరిహారాన్ని చేయండి. దొడ్డుప్పు వాడకం ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడ స్థిర నివాసం చేస్తుంది. ఆర్థిక సమస్యలు అనేవి ఉండనే ఉండవు అని శాస్త్రం చెబుతుంది. అయితే ఒక మట్టి పాత్రను కానీ గాజు పాత్రను కానీ తీసుకుని అందులో దొడ్డుప్పుని నింపి ఆ తర్వాత అందులో ఆవాలను కూడా పోయండి. ఆవాలు అనేవి నలుపు రంగులో ఉండేవి అయినా పర్వాలేదు, లేదా పసుపు రంగులో ఉండేవి అయినా పర్వాలేదు. ఆవాలలో రెండు రకాలు, ఒకటి నలుపు, ఒకటి పసుపు రంగు. ఈ రెండు కూడా చాలా అద్భుతమైనటువంటి శక్తిని కలిగి ఉన్నవే. ఈ రెండు కూడా నకారాత్మక శక్తిని, నెగటివ్ ఎనర్జీని తొలగించే శక్తి కలిగినటువంటివి. కాబట్టి రెండింటిలో ఏదైనా ఒక దానిని వాడవచ్చు. నలుపు రంగు ఆవాలు అయినా పర్వాలేదు, పసుపు రంగు ఆవాలు అయినా పర్వాలేదు. వాటిని తీసుకొని ఉప్పు పైన పోయండి. అలా పోసి ఆ బౌల్ని మీ రెండు చేతుల్లో పట్టుకొని మీ ఇంట్లో ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల్లో తిరగండి.
బాత్రూంతో సహా ప్రతి గదిని తిరిగి తరువాత ఆ బౌల్ని తీసుకొని వచ్చి మీ ఇంట్లో ఏదైనా ఒక రహస్య ప్రదేశంలో ఉంచండి. అంటే ఎవ్వరికీ కనిపించకుండా, ఎవరు పడితే వారు దానిని చూస్తే గనక దానికి ఉన్న శక్తి అనేది తగ్గిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరికీ కనిపించకుండా రహస్య ప్రదేశంలో, అంటే ఏదైనా బీరువా కింద కావచ్చు లేదా సోఫా కింద కావచ్చు, ఇలా ఏదైనా ఒక దాని కింద లేదా ఎవరికి కనిపించని ఒక రహస్య ప్రదేశంలో ఉంచండి. తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే నిద్ర లేచాక డోర్ తీయకముందే, అంటే ఉదయాన్నే నిద్ర లేచి మనం సరాసరి వెళ్ళి డోరుని ఓపెన్ చేస్తూ ఉంటాము. కానీ అలా డోరు ఓపెన్ చేయకముందే మీరు ఏదైతే రహస్య ప్రదేశంలో ఉప్పు ఆవాలు ఉంచారో వాటిని తీసుకుని వెళ్ళి మీ చేతిలో పట్టుకుని వెళ్ళి డోరుని ఓపెన్ చేయండి. తర్వాత ఆ ఉప్పు ఆవాలను ఎవరు తొక్కని ఒక ప్రదేశంలో వేసేసి రండి. ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా లాగేసుకొని ఉంటుంది ఉప్పు ఆవాలు. కాబట్టి ఎవరు తొక్కని ఒక ప్రదేశంలో వేసేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసి మీ ఇంట్లో పనులు యథావిధిగా చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మీ ఇంటిపై ఉన్న, మీ ఒంటిపై ఉన్న, మీ ఇంట్లో వ్యక్తులపై ఉన్న దుష్టశక్తి ప్రభావం అనేది తొలగిపోవడం జరుగుతుంది. సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. మీ డబ్బుపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోతుంది. కాబట్టి రేపు budhavaram rahasyanga ఈ ఉప్పు ఆవాల పరిహారాన్ని చేసుకోండి. మీకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు తొలగి మార్గాలు అన్నీ కూడా కనిపిస్తాయి. అలానే సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. మీ ఇంట్లో సిరి సంపదల వర్షం కురుస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం కూడా తప్పకుండా సిద్ధిస్తుంది. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.